అన్నదాత పథకం ద్వారా ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయల ఆర్థిక సాయం, బీసీలకు రక్షణ చట్టం తెచ్చి
nellore నేల దాహం తీర్చిన
సైన్ ఎందుకు సైన్ చేయడానికి కదా మేము ఉండేది.
మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళకి
4000 వస్తుంది, 3000 వస్తుందా పెన్షన్? ఇప్పుడు 4000 వస్తుంది.
4000.
జూలై 1వ తేదీ 7000 వస్తుంది.
Okay sir.
మీకు 6:30 కల్లా ఇంటి మీ ఇంటికి వచ్చారు.
అని మా ఊరు చిన్న చింతల. నా ఓటు ఫస్ట్ సిబిఎన్.
My first vote goes to CBN.
అది.
టైం వస్తుందని ఫిక్స్ అయ్యారు. అందుకే తిరిగి ఫారెన్ వెళ్లే ఆలోచనను పక్కన పెట్టేశారు. సేవా కార్యక్రమాలు మొదలు పెట్టడానికి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసుకున్నారు. దాని పేరు కాకర్లా ట్రస్ట్. ఆ ట్రస్ట్ ద్వారానే అనేక మంచి పనులు వచ్చేసరికి మన రాష్ట్ర పరిస్థితులు అస్తవ్యస్తంగా ఉన్నాయి. ప్రభుత్వం 3 రాజధానుల నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ఉన్న నియంతృత్వ పోకడలు తట్టుకోలేక పరిస్థితి స్వాతంత్రం గురించి ఆలోచించేవాడు నిజమైన నాయకుడు. కాబట్టి కాకర్ల సురేష్ కూడా వందలాది మంది మహిళలకు ఫ్రీగా టైలరింగ్ లో శిక్షణ ఇప్పించారు. అనేక మంది యువకులకు మొదట ఉద్యోగం చేసినప్పటికీ కొన్నాళ్లకే దానికి స్వస్థ పలికారు. స్వతంత్ర భావజాలాలు కలిగిన సురేష్ ఒకరి కింద పనిచేయడం కన్నా తానే 10 మందికి ఉద్యోగం ఇవ్వాలని అనుకున్నారు. అందుకే వ్యాపార రంగంలో అడుగుపెట్టారు. అక్కడ
గ్యాస్ సిలిండర్లు ఉచితం. అన్నదాత పథకం ద్వారా ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయల ఆర్థిక సాయం, బీసీలకు రక్షణ చట్టం.